Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక ఈరోజు వీడియో మల్లె మొక్కలు, విరజాజి మొక్కలకి మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ అండి. ఇది ఇంట్లో సులభంగా తయారు చేసుకోవచ్చు, ఖర్చు ఎక్కువ ఉండదు. ఇక మధ్యలో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి చివరిదాకా, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఏంటంటే ఈరోజు వీడియో చూడండి. ఇప్పుడు మల్లె మొక్కలు మొగ్గలు వేసాయి. మొగ్గలు వేసిన పెద్ద సైజులో రావాలి మొగ్గలు అంటే వీటికి అవని విరజాజి అవని మనం ఇది ఇంట్లో చేసుకోవచ్చు. ఏం లేదండి, మనం పుచ్చకాయ మొక్కలు, అరటిపండు తొక్కలు ఉంటాయి కదా, అలాగే అన్ని రకాల పళ్ళ తొక్కలు నీళ్ళలో 2 రోజులు నిల్వ చేయాలండి. లీటరు పళ్ళ తొక్కలు నీరు అయితే 2 లీటర్లు వాటర్ కలుపుకోవాలి. కలుపుకొని ఆ నీరు మొక్కకి ఇవ్వాలన్నమాట. ఇదిగోండి, చూస్తున్నారు కదా, పువ్వు పెద్దగా ఉంది సైజు, చూస్తున్నారు కదా. ఇంకా మొగ్గలు కూడా చాలా ఉన్నాయి. ఇలాగ పెద్దగా రావాలి అంటే ఈ లిక్విడ్ ఇవ్వచ్చు. అలాగే తొందర తొందరగాను పూలు పూస్తాయండి. ఒక మొక్కకి ఒక డబ్బాడు ఇవ్వచ్చండి. అలాగా 15 రోజులకు ఒకసారి ఇది ఇస్తూ ఉంటే మీకు పూలు బాగా పూస్తాయి. ఇదిగోండి, నా విరజాజి మొక్క మొగ్గలు వేసింది, ఫుల్గా ఉన్నాయి, చెట్టు నిండా ఉన్నాయండి. ఇది 365 రోజులు పూసే విరజాజి మొక్క అన్నమాట. చూస్తున్నారు కదా, ఇది ఇదిగోండి చూపిస్తున్నా. చాలా బాగా ఎక్కువగా పూస్తుంది. మొగ్గలు చాలా చెట్టు నిండా ఉన్నాయి, ప్రతి కొమ్మకి ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇలాంటప్పుడు ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. ఇది ఇప్పుడు నేను చెప్పిన లిక్విడ్ ఫెర్టిలైజరు 15 రోజులకు ఒకసారి విరజాజి మొక్కకి, మల్లె మొక్కకి ఇస్తూ ఉంటే పువ్వులు బాగా పూస్తాయి. ఇదిగోండి మొగ్గ చూసారు కదా, ఎంత పెద్ద సైజులో ఉందో. మీకు ఇలాగే పుయ్యాలంటే ఈ లిక్విడ్ తప్పకుండా మీ ఇంట్లో తయారు చేసుకుని ఇవ్వండి మొక్కకి. చాలా ప్రోటీన్స్ ఉన్నాయి అన్ని ఇంట్లోనూ, కాల్షియం అన్నీ ఉన్నాయి, ఎన్పికే కూడా ఉంది. అరటిపండు తొక్కలు వేసాం కదా, అందుకని మీరు తప్పకుండా సులభంగా తయారు చేసుకోండి. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.